మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ రావు,కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిలను విమర్శించే స్థాయి ఎమ్మెల్సీ కవితకు లేదని మెదక్ బీఆర్ఎస్వీ నియోజకవర్గ అధ్యక్షులు బజార్ రంజిత్ గౌడ్ ఘాటుగా విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ భిక్షతోనే ఎంపీగా, ఎమ్మెల్సీగా ఎన్నికై బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం ఎంతవరకు సమంజసమన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలతోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని, కేసీఆర్ కూతురు నిజామాబాద్ ప్రజలు ఎంపీగా గెలిపించారే కానీ కేసీఆర్ పేరు లేకుండా పోటీ చేసి గెలుపొందే సత్తా మీకు ఉందా అని వారు సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కుడి భుజంలా ఉంటున్న హరీష్ రావును, అలాగే పార్టీని తన భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్న కేటీఆర్ ను విమర్శించడం సిగ్గుచేటన్నారు. అలాగే పార్టీని స్థాపించినప్పటి నుంచి జెడ్పీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది డిప్యూటీ స్పీకర్ గా సేవలు అందించిన మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదన్నారు. ఆమె 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ప్రజలకు సేవలు అందించిందని, అలాగే నిజామాబాద్ లో మీరు ప్రాతినిధ్యం వహించినటువంటి పార్లమెంటు స్థానానికి సంబంధించి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచినా మీరు మాత్రం భారీ తేడాతో ఓడిపోవడం మీ అవినీతి పనులకు పరాకాష్ట కాదా అని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రంలో తిరిగి ప్రెస్ మీట్లు పెట్టడమే కాకుండా దమ్ము ధైర్యం ఉంటే నిజామాబాద్ లో పర్యటించి అక్కడ ప్రజల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు నంద్యాల బాలరెడ్డి ఉన్నారు.
2001 నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా పద్మా దేవేందర్ రెడ్డి గారు టీఆర్ఎస్లో, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగారు. ఆనాటి ఉద్యమ పార్టీ ఏర్పడిన క్షణం నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ గారి ఆదేశాల మేరకే పనిచేస్తున్న ఒక గొప్ప నాయకురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారు. మీరు మాట్లాడుతున్నారు 2009లో టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఆమె పార్టీ నుంచి ఒక పార్టీ గైడ్ లైన్స్ ప్రకారం పక్కకున్నది తప్ప వేరే పార్టీలో ఎప్పుడు కూడా ఆమె చేరినటువంటి దాఖలాలు లేవు. మీరు 2014లో నిజామాబాద్ నుంచి ఎంపీగా ఒకసారి ఫస్ట్ టైం మన ఏదో తెలంగాణ ఉద్యమం నేపథ్యంలో కేసీఆర్ గారి కూతురుగా మాత్రమే మీరు గెలుపొందారు. అదే 2018లో మీరు మరలా కూడా నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. మళ్ళీ ఎందుకు ఓడిపోయారు? మీరు గొప్పగా అభివృద్ధి చేసినాము, ఏమో చేసినాము ఏమో చేసినాము అన్న ఉద్దేశంతో మీరు ఉన్నారు కాబట్టి నిజామాబాద్లో మీరు ఓడిపోయినారు. 3 పర్యాయాలు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఇక్కడ ప్రాంతానికి చాలా అభివృద్ధి చేశారు. అది ప్రజలందరికీ తెలుసు. కేవలం ఒక 10,000 ఓట్లతోనే మన పద్మా దేవేందర్ రెడ్డి గారు ఓడిపోయారు. చాలామంది ఓడిపోయారు. కేసీఆర్ గారి వేవులో కూడా మీరు 2018లో గెలవలేకపోయారు. కానీ మొన్న ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మీరు గెలవలేరు. కానీ మొన్న ప్రభుత్వం రాలేదు. కేవలం 39 స్థానాలు మాత్రమే మన బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి గారు ఓడిపోయారు. 100కు పైగా అప్పుడు గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించినటువంటి టీఆర్ఎస్ హయాంలో కూడా మీరు ఓడిపోయారు. మీరు పద్మా దేవేందర్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు. పద్మా దేవేందర్ రెడ్డి గారి స్థాయి వేరు. మీరు కేసీఆర్ గారి కూతురుగా ఉన్నారు కాబట్టి మీరు గెలిచారు తప్ప వేరే ఉద్దేశంతో వేరే మీరు స్వతహాగా పోతే మీరు గెలిచే వ్యక్తులేమి కాదు. పద్మా దేవేందర్ రెడ్డి గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక జెడ్పీటీసీగా వారి యొక్క ప్రస్థానము ప్రారంభించి అంచెలంచెలుగా డిప్యూటీ స్పీకర్ వరకు కూడా ఎదిగిన ఘనత ఒక మహిళా నాయకురాలుగా. మేము ఒకటే చెప్తున్నాము, మీరు లిక్కర్ స్కామ్లో దొరికారు కాబట్టి, లిక్కర్ దందాలో మునిగిపోయారు కాబట్టి, కొన్ని లక్షల కోట్లు మీరు సంపాదించుకున్నారు కాబట్టి బట్టగాల్చి అందరి మీద వేద్దాం అనుకుంటే మాత్రం తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే మీరేందో తెలుసు, ఇక్కడున్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు వ్యక్తిత్వాలు ఏందో ప్రజలందరికీ తెలుసు. మీరు ఏ నియోజకవర్గానికి పోతే ఆ నియోజకవర్గం పోతాం, అక్కడున్న స్థానిక నాయకులపైన బట్టగాల్చి మీదేస్తామంటే బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా అలాగే తెలంగాణ ప్రజలుగా మేము ఎవరు ఊరుకోము. మీరంటే ఇప్పటికి కూడా గౌరవం ఇస్తున్నాం. ఎందుకు గౌరవం ఇస్తున్నామంటే కేసీఆర్ గారి కూతురుగా మాత్రమే మీకు ఆ గౌరవం ఉంటుంది. మీరు మేము ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటే మా సమాధానం ఇంకో విధంగా ఉంటుంది. మీరు కాంగ్రెస్ పార్టీ చేతుల్లో కీలుబొమ్మగా మారారు. మీరు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తున్నదో, స్క్రిప్ట్ చెప్తున్నదో అది మీరు నియోజకవర్గాలు తిరుగుకుంటూ అవలంబిస్తున్నారు. ఇది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఈరోజు ఉన్న క్షణాల్లో కాంగ్రెస్ పార్టీ ఏ పొజిషన్లో ఉందో తెలుసు. మిమ్మల్ని ఒక కీలుబొమ్మగా.